దారిలో ఆటోలు గీటోలు
పసుపులేటి సుధాకర్ గారి నాయకత్వం. జై జనసేన. జై జనసేన ఐక్యత. జై జనసేన.
బాబురావు గారు, బాబు బాబు కొంచెం వెనక్కి.
కావలి నియోజకవర్గంలో జనసేన పార్టీ నిర్మాణం ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశాం. చాలా గ్రామాల్లో జనసేన పార్టీ ఆఫీసులు ఓపెన్ చేశాం. అట్లాగే ప్రతి గ్రామంలో కూడా జనసేన పార్టీ జెండాలను ఎగరవేస్తా ఉన్నాం. ఈరోజు దగదర్తి మండలంలో ప్రధానంగా ఆఫీసు ఓపెన్ చేయడం జరిగింది. భారీ ఎత్తులో జనసేన పార్టీకి గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలు వేల మంది ఉన్నారు, వందల మంది కాదు.
ఖచ్చితంగా జనసేన పార్టీ అధినేత పవన్ కల్యాణ్ గారు సీఎం కాబోతున్నారు ఖచ్చితంగా. కాబట్టి ప్రతి మండలాల్లో, ప్రతి గ్రామాల్లో, ప్రతి జిల్లాల్లో జనసేన పార్టీ తొందరలో చాలా బలంగా ఏర్పాటు కాబోతుంది. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు సీఎం అవుతారు. ఫస్ట్ ఈ జిల్లాలో కావలి నియోజకవర్గం ఫస్ట్ సీటు అతి భారీ మెజార్టీ తోటి గెలవబోతుంది. ఎందుకంటే ఈరోజు ఇక్కడ చేరిన కార్యకర్తలు, నేతలు అందరినీ చూస్తే అర్థమైపోతుంది. మన నెల్లూరు జిల్లాలో ఫస్ట్ మొట్టమొదటిగా కావలి నియోజకవర్గం నుంచి అతి భారీ మెజార్టీతో ఈ సీటు జనసేన పార్టీ గెలవబోతుంది. ఆనందంలో మీడియా మిత్రులను చూసిన ఆనందంలో అసలు ఏం మాట రావట్లేదు. ఇక్కడ మన దగదర్తి మండలం నుంచి జనసేన పార్టీలోకి 3500 మంది ఇది ఈ ఒక్కరోజే చేరడం జరిగింది. తెలుగుదేశం పార్టీ నుంచి, వైసీపీ పార్టీ నుంచి సగం సగంగా వచ్చి ఈరోజు పార్టీలో అందరూ కూడా జాయిన్ అయ్యి మన జనసేన పార్టీని అతి భారీగా బలపరుస్తున్నారు.